ఏప్రిల్ 2024 నుండి 14 మే 2024 వరకు రవి మేషరాశిలో సంచారం వల్ల మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ రవి గ్రహం ఈ నెల అనగా 13 రాత్రి కానీ 14 రోజు 14 ఏప్రిల్న మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. మేషరాశిలో ఈయన కేతు నక్షత్రమైన అశ్విని నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ ఇతను ఈ రవిగ్రహం 30 రోజుల పాటు ఉంటాడు. ఈ రవిగ్రహం మేషరాశిలో ప్రవేశించడం అనేది చాలా ఫలప్రదమైనది, ముఖ్యమైనది. మేష సంక్రమణం అనేది చాలా మహిమాన్వితమైనదని చెప్పవచ్చు. ఈ రాశిలో రవి ప్రవేశించడం ద్వారా ద్వాదశ రాశి వారికి కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముఖ్యంగా మేషరాశిలో రవి సంచారం మేషరాశి వారికి కానీ మేష లగ్నం వారికి కానీ జన్మలగ్నం అవుతుంది కాబట్టి ఈ రాశి వారికి శాస్త్రంలో చెప్పినట్టుగా దేహాతిచ్చత్త సంతాప కాలాతిక్రమణ భోజన బంధుమిత్ర సూరుద్వేష్ట చంద్రరాశి గత రవౌ అని చెప్పబడింది. అనగా రవి చంద్రుడున్న రాశిని లో సంచారం చేస్తున్నప్పుడు శరీరానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, మానసిక విచారం ఉంటుంది, సమయానికి భోజనం అందడు. అంటే ఇప్పుడు జన్మరాశిలో రవి సంచారం చేసేటప్పుడు మనిషి కష్టపడాలి, ఏదో పని చేయాలి, ఏవో కార్యక్రమాలు చేయాలి అనే దాని మీద ఎక్కువగా బయట తిరుగుతాడు. తిరగడం వల్ల సమయానికి భోజనం చేయలేడు, పని మీదనే ఎక్కువ దృష్టి పెడతాడు. కాబట్టి ఇక్కడ పంచమాధిపతి కాబట్టి పంచమాధిపతి జన్మ రాశిలో సంచారము, పంచమం అంటే మానసిక ఆలోచనలు, మంత్రశాస్త్రము, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ఆలోచనలు, ఏదన్నా విద్య చదువుకునే విషయంలో విద్యార్థులు కానీ ఎక్కువగా శ్రమపడడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి సమయానికి భోజనం చేయరు, అకాల భోజనం. అలాగే బంధుమిత్రులతో కూడా కలహాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ రకంగా. అయితే వీరు చేయాల్సిన రెమెడీ ఏంటంటే ఈ నెల రోజులు ఆదిత్య ఉదయపారణం, కేతు నక్షత్రంలో సంచారం, కేతు మరియు శుక్ర నక్షత్రంలో, అలాగే రవి కృత్తిక ఒకటో నక్షత్రంలో కూడా సంచారం ఉంటుంది. కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం ద్వారా నేత్ర సంబంధమైన వ్యాధులు, శిరోవేదన తగ్గడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు 6 నుంచి 7 మధ్యకాలంలో మీకు ఆదిత్య ఉదయ పారాయణం సూర్యహోర ఉంటుంది. కాబట్టి సూర్యుడు ఉదయం అయినప్పటి నుంచి, ఆదివారం అయితే సూర్యహోర ఉంటుంది, మిగతా రోజుల్లో ఉండదు. అలాగే 6 నుంచి 7 సూర్యోదయ సమయంలో, సూర్యోదయం అయిన తర్వాత రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని రాత్రిపూట ఉదయమే అరకం విడుస్తూ ఆదిత్య ఉదయ పారాయణ చేయండి తప్పకుండా. లేదా సూర్య నమస్కారాలు చేసే వాళ్ళకైతే ఇంకా మంచిది చేస్తే. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు తొలగుతాయి, గవర్నమెంట్ ఉద్యోగం లభిస్తుంది.
అలాగే గవర్నమెంట్ పనులలో మీకు సానుకూలత ఏర్పడుతుంది, మీకు సమస్యలు తగ్గుతాయి, మీరు చేసే పనులలో విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు పరిశీలిస్తే ఈ వృషభరాశిలో రవి మేషరాశిలో సంచారం వల్ల ఈ వృషభ రాశి వారికి, వృషభ రాశిలో ఎవరు చంద్రుడు ఉంటాడో ఆ రాశి వారికి 12వ స్థానంలో రవి సంచారం అవుతుంది. ఈ 14 ఏప్రిల్ నుంచి నెల రోజుల పాటు ఉంటాడు కాబట్టి ఈ సమయంలో శాస్త్రంలో చెప్పినట్టుగా స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనవ్యయ ప్రాణ పర్యంత మాపత్తి రవమానం ఏ రవ అని చెప్పబడింది. అనగా రవి 12వ స్థానంలో సంచారం చేసే సమయంలో ముఖ్యంగా స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. స్థానచలనం అంటే ఉన్న చోటు నుంచి వేరే చోటుకి ఉద్యోగానికి పోతే అక్కడ నుంచి అక్కడ మీరు స్థిరంగా లేకపోతే రోజు ప్రయాణం చేయడము, వారానికి ఒకసారి ప్రయాణం చేయడం వల్ల తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే దానివల్ల ఏమవుతుందంటే ఇంటి భోజనం లభించదు కాబట్టి బయట భోజనాలు చేయడం వల్ల సమయానికి భోజనం చేయక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు బయట భోజనం చేయడం వల్ల కానీ తిరగడం వల్ల కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ స్థానం అంటే హాస్టల్స్ అవి కూడా ఉంటాయి కాబట్టి తనకారకుడు రవి కాబట్టి అనారోగ్య సమస్యలు ఏ రకంగా రావచ్చు. ఈ రకంగా తిరగడం కూడా ఎక్కువగా కావడం వల్ల ధన వ్యయం కూడా ఎక్కువగా అవుతుంది. అదే ప్రయాణాలు చేయడంలో కొద్దిగా ఇబ్బంది కూడా ఉండి మీకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాల సమయంలో సమయానుకూలతను చూసుకొని అననుకూల సమయాలు కాకుండా మిగతా సమయాల్లో ప్రయాణం చేయడం వల్ల కొంత మీకు ప్రమాదాలు రాకుండా కాపాడగలుగుతారు. సంఘంలో మీరు ఏ స్థానంలో రవి కాబట్టి చతుర్థాధిపతి, అక్కడ మీరు గౌరవ ప్రశ్నలకు కొద్దిగా తక్కువనే ఉంటుంది. అవమానాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సరైన టైంలో మరి సరైన పనులు చేయకపోవడం వల్ల. ఇలాగా చెడు ఫలితాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నవగ్రహ స్తోత్రాల్లోని జపాకుసుమ సంకాశం కాశ్యపిహే మహాద్యుతిని తమోరిన్ సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడము, ఆదిత్య ఉదయం పారాయణ చేయగలిగితే మంచిది. లేకపోతే కనీసం 3 సార్లు అయినా సరే రాత్రిపూట నీళ్లు చెంబులో ఉంచి ఉదయమే అర్ఘ్యం విడుస్తూ సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టపాత్మం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి స్తోత్రాన్ని మీరు 3 సార్లు చెప్తూ అర్ఘ్యం విడవండి. అలా చేయడం వల్ల సూర్య నమస్కారాలు చేయగలిగిన వాళ్ళు చేసుకుంటే కూడా మంచిది. చేయడం వల్ల మీకు ఇదవుతాయి. లేదా కిలంబ గోధుమలు దానం ఇవ్వండి ఈ నెల రోజుల్లో ఎప్పుడైనా వారానికి ఒకసారి అయినా సరే ఎవరికైనా సద్బ్రాహ్మణునికి, లేదా చపాతీల్లో గోధుమలతో చపాతీలు చేసి అందులో బెల్లం వేసి కుక్కలకు తినిపించండి, లేదా ఆవుకు తినిపించండి. అలా చేయడం వల్ల కూడా మీకు ఈ రవిగ్రహం యొక్క ద్వాదశ స్థానంలో ఉండే దోషాలు తొలగుతాయి. ఇకపోతే మిథున రాశి వారికి లాభస్థానంలో రవి సంచారం ఎలా ఉందో చూద్దాం. ఈ మిథున రాశి వారికి 11వ స్థానంలో అత్యధిక శుభఫలితాలు ఇస్తాడు. అదేంటంటే అర్ధచ్చ సకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య ముక్తిశ్చ లాభే చైకాదశే ఏకాదశే రవి అని అన్నమాట. అంటే రవి గోచార రీత్యా 11వ స్థానం, చంద్రుడి నుంచి 11వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ధనలాభం అంటే ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడం, అధికారుల నుంచి మన్ననలు పొందడము, శుభకార్యాల్లో పాల్గొనడం. 11వ స్థానం అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, మీ కోరికలు తీరే స్థానం అంటారు. అక్కడ మీకు ఈ 3, 6, 11లలో రవిగ్రహం, రవి కుజశనులు మంచి ఫలితాలను ఇస్తారు. కాబట్టి ఇక్కడ రవి చాలా అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడు. తృతీయ స్థానాధిపతి కాబట్టి జన సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్స్ సంబంధించింది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు ఉన్న ప్రయత్నాలు చేస్తే అందులో కూడా మీకు విజయం లభిస్తుంది. మంచి మృష్టాన్న భోజనం చేస్తారు, మధుర భక్షణము, సుఖం, శరీరం సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇలాగా మిథునరాశి వారికి చాలా బాగుంటుంది. వీరు కూడా విష్ణు సహస్రనామంతో పాటు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుంటే ఇంకా అధిక ఫలితాలు లభిస్తాయి. ఈ వృషభ రాశి వారు నవగ్రహాలను పఠించాల్సిన స్తోత్రం అంటే గ్రహణమాది రాజతో లోకరక్షకారక విషమస్థాన సంభూతం పీడాం హర్తుమే రవి అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా, అలాగే సప్తాశ్వతం అరుణం ప్రచండం కష్టవతం శ్వేతపద్మధరం దేవంతం సూర్యం అనే స్తోత్రాన్ని 3 సార్లు అరిగమిడుస్తూ ఇచ్చుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే కర్కాటక రాశి వారి ఫలితాలు పరిస్తే వీరికి దశమ స్థానంలో రవి సంచారం. ఈ కర్కాటక రాశికి దశమ స్థానంలో సంచారం వల్ల శాస్త్రంలో చెప్పినట్టుగా అర్ధసిద్ధి సదా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగం, రాజదర్శన సల్లాపో సుసౌఖ్యం దశమే రవి అని. అంటే ఈ దశమ స్థానంలో రవి దిగ్బలం పొందుతాడు. అలాగే పాపగ్రహం 3, 6, 10, 11లలో రవి అత్యధిక శుభఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది ఈ నెలంతా కూడా. వీరికి ఉద్యోగస్తులు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ముఖ్యంగా రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఎవరైతే రాజకీయాల్లో పదవుల కొరకు ప్రయత్నిస్తారో వారికి పదవులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. వాళ్ళ గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. వాళ్ళు ఎవరైతే పార్టీ లీడర్స్ కలవాలనుకుంటారో వాళ్ళ ద్వారా ఏదైనా పనులు సంపాదించుకుంటే ఆ పనులన్నీ కూడా సాగుతాయి. ప్రభుత్వ కార్యాలయంలో పనులు కూడా బాగా సాగిపోతాయి. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. తనకారకుడు వాటి శరీర సౌఖ్యం ఉంటుంది. ప్రతి విషయంలోనూ వీళ్ళకు విజయమే లభిస్తుంది. కాబట్టి కర్కాటక రాశికి చాలా అత్యంత శుభంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే సింహరాశి వారికి భాగ్యస్థానంలో రవి సంచారము ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సింహరాశి వారికి 9వ స్థానము స్థిరరాశి కాబట్టి ఇది బాధక స్థానం అవుతుంది. ఈ 9వ స్థానంలో రవి సంచారం అంతా శుభఫలితాలు మీద ప్రతికూలతనే ఉంటుంది. దాని శాస్త్రంలో చెప్పినట్టుగా నిందాపరాధ కలహం నిర్దోష ధనక్షయం పుణ్య లాభార్థ నాశచ్చ విచారో నామే రవి అని చెప్పబడింది. అనగా రవి ఈ 9వ భాగ్యస్థానంలో సంచారం వల్ల తండ్రికి అనారోగ్య సమస్యలు, అలాగే అపకీర్తి, సంఘంలో అగౌరవ ప్రతిష్టలు ఏర్పడము, కలహాలు రావడము, ముందుతో వృధా ప్రయాసలు, వృధా ప్రయాణాలు, అలాగే ధన వ్యయం కూడా అవుతుంది. అనవసరంగా నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అపకీర్తి పాలు, మనోవిచారం ఇవన్నీ కలుగుతాయి. కాబట్టి వీరు ముఖ్యంగా ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం చాలా అవసరము. అలాగే నవగ్రహ స్తోత్రాల్లో జపం, జపాకుష్వ సంకాశం కాశ్యపిహే మహాద్యుతిం తమరి సర్వ పాపగ్నం ప్రభుత్వ సిద్ధాకరం అనే స్తోత్రాన్ని, గ్రహణమాది రాజత్ర లోకరకారక విషమస్థా సంభుతం పీఠమర్థమే హరి అని ఈ రెండు స్తోత్రాలను ప్రతిరోజు 10 సార్లు 10-10 సార్లు జపం చేసుకోవడము, ఆదిత్య ఉదయ పారాయణ చేయడము, రాగిచెంబులో నీళ్ళు ఉదయమే అరగం విడవడము, వీలైతే వీరు గోధుమలు కిలంబావు గోధుమలు కానీ ఎవరికైనా దానం ఇవ్వడం, లేదా గోధుమలతో చపాతీలు చేసి బెల్లం వేసి చపాతీలు చేసి ఆవుకు కానీ కుక్కలకు కానీ తినిపించడం వల్ల వీరికి వచ్చే ఇబ్బందులు కొంత తగ్గుతాయి. ఇకపోతే కన్యారాశి వారికి పరిశీలిస్తే వీరికి అష్టమ స్థానంలో రవి సంచారం కొంత కష్టమైన నెలే అని చెప్పొచ్చు. ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా 4, 8, 12 స్థానంలో చంద్రుడి నుంచి కుజ, శని, రవి లేని పాపగ్రహాలు సంచారం చేస్తుంటే ముఖ్యంగా యాక్సిడెంట్లు కావడానికి, ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది ప్రయాణాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఊళ్ళో డ్రైవింగ్ చేసేటప్పుడు సిగ్నల్స్ జాగ్రత్తగా ఉండి సిగ్నల్ జంప్ కాకుండా ఉంటే అనవసరంగా పెనాల్టీలు పడకుండా ఉంటాయి. డ్రైవింగ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. పరిధ్యాసగా మాత్రం డ్రైవ్ చేయొద్దు. అనుకూల సమయాల్లో తెల్లవారుజామున కానీ రాత్రిపూట కానీ డ్రైవింగ్ చేయడం అనుకుంటే మంచిది. శాస్త్ర ప్రకారం చెప్పిందంటే గోచారరీత్యా రవి అష్టమంలో పొందినప్పుడు వివిధ రూపాలైన రకరకాల కష్టాలు వస్తాయి. తనకారకుడు కాబట్టి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటాయి. మీకు ఎక్కువగా ఎండలో ఉండకు డి విటమిన్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే శత్రువృద్ధి, శత్రువుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అధికారుల వల్ల ఇబ్బంది, ఉద్యోగం చేసేవారికి ఇలా నానా రకాలుగా ట్యాక్సులు కట్టాల్సిన అవసరము, పెనాల్టీ పడడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అష్టమ శని మీరు ముఖ్యంగా ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణం కానీ సూర్య నమస్కారాలు చేసుకోవడం కానీ చాలా ముఖ్యము. అలాగే నవగ్రహ స్తోత్రాల్లోని జబాకు సుసంకాశ కానీ గ్రహణమాది రాజ్య అనే స్తోత్రాలను కానీ ప్రతిరోజు 27 సార్లు చేసుకుంటే మంచిది. 2 పూట్ల వీలైతే గోధుమ రొట్టెలు బెల్లం వేసి ఆవుకు తినిపించండి, కుక్కలకు తినిపించండి. దానివల్ల కూడా మీకు కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది దాన్ని కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది కన్యారాశి వారికి చెప్పడం. ఇకపోతే తులారాశి వారికి, సప్తమంలో రవి సంచారము. ముఖ్యంగా ఈ తులారాశి వారికి రవి బాధకాధిపతి అవుతాడు. సప్తమ స్థానంలో ఉండడం వల్ల దంపతులకు సంబంధించిన భార్య కానీ భర్త కానీ అనారోగ్య సమస్యలు రావడము, గొడవలు రావడము అలాంటివి ఏమైనా ఉండడానికి అవకాశం ఉంటుంది. సంతానం వల్ల కూడా ఇబ్బందులు కలగడం ఉంటుంది. శాస్త్ర ప్రకారం సామంతజన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహభంగం కార్యాన్ని గోచారే సప్తమే రవి అని చెప్పండి. అనగా రవి ఈ రాశిలో సంచరించినట్టు బంధుమిత్రులతో పరివారం, అది సమస్త జనంతో అంటే బంధుమిత్రులతో కుటుంబ అన్నదమ్ములతో కానీ ఎవరితో కానీ వారితో కానీ పిల్లలతో కానీ విరోధం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత మౌనంగా ఉండడం చాలా తక్కువ, అవసరం ఉన్నప్పుడే మాట్లాడడం. అనవసర విషయంగా కూర్చొని చర్చించుకుంటూ కూర్చుంటే ఏదో మధ్యలో గొడవ వస్తుంది. ఆ గొడవలో ఏదో ఒకటి అనుకుంటారు. అనుకోవడం వల్ల నన్ను ఇలా అన్నావో నువ్వు ఇలా అన్నావో అనుకోవడంతో భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ, తండ్రి కూతురు మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ. కాబట్టి చాలా మౌనంగా ఉండడం, చాలా వరకు అందరిని అవాయిడ్ చేసి మెడిటేషన్ చేసుకోవడం, మౌనవ్రతం పాటించడం బెస్ట్ అనుకోండి. అంటే మౌనవ్రతం పాటించడం అంటే చాలా అవసరం ఉంటే తప్ప మాట్లాడకూడదు, అడిగిన దానికి సమాధానం చెప్పడమే. అట్లా చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అట్లాగే దీనివల్ల మీకు నిరుత్సాహత ఏర్పడుతుంది. అలాగే చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. కాబట్టి మానసికంగా ఇబ్బందులు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, శరీర పీడ ఉంటుంది, అలసిపోతారు ప్రతి విషయంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు మెడిటేషన్ చేసుకోవడం, ఈ నెల ఆదిత్య ఉదయ పారాయణము, నవగ్రహ స్తోత్రాలు వీరు కూడా తులారాశి వాళ్ళు కూడా చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇకపోతే వృశ్చిక రాశి వారిని పరిశీలిస్తే, ఇక వృశ్చిక రాశి వారికి చెప్పాలంటే 6వ స్థానంలో రవి సంచారం అత్యధిక శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. కర్మస్థానాధిపతి మిత్రస్థానం కూడా అయింది కాబట్టి వృశ్చిక రాశికి మిత్రస్థానము, అది కర్మస్థానాధిపతి కూడా. కాబట్టి శాస్త్రంలో చెప్పినట్టు షష్టౌ రవో మహా సుసౌఖ్యాధీన్ యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్యాది లాభకృత్ అని చెప్పబడింది. అనగా ఈ సంవత్సరం ఈ మేషరాశిలో సంచారం చేసినప్పుడు వృశ్చిక రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయని, శరీర సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. చేసే ప్రయత్నాల్లో విధంగా ఇంతకాలం ఏమైనా పనులు ఆగిపోయింటే ఆ పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. ఇంతకుముందు ఎవరైనా మీకు శత్రువులు ఏంటంటే వాళ్ళు మిత్రులు అవుతారు. కోర్టు కేసులు ఏముంటే ఈరోజు గెలవడానికి అవసరం. ఎవరైనా సస్పెండ్ అయ్యారనుకోండి, వాళ్ళకి మళ్ళీ తిరిగి స్టేట్ రావడము, ఏదైనా కేసు పెండింగ్లో ఉండి మరి ఎంక్వైరీ జరుగుతుంది అవి కూడా పూర్తయి వాళ్ళకు ఫేవర్లో రావడము జరగడం, వాళ్ళకు ధన ప్రాప్తి ధనలాభం జరగడం జరుగుతుంది. అలాగే కొత్త వస్తువులు కొంటారు, ధనధాన్యాభివృద్ధి సమృద్ధిగా ఉంటుంది, అందరితో సౌఖ్యంగా ఉంటారు. ఈ రకంగా ఈ శత్రు రోగ అరిషడ్ వర్గాలు, శత్రు రోగ రుణ బాధల నుంచి మీరు బయటపడతారన్నమాట. ఈ నెల లోపల ఇంతకాలం జరిగిన అప్పులన్నీ కూడా తెరుచుకోగలుగుతారు, లాభం జరిగి. ఈ రకంగా మీకు ఉద్యోగం చేసే వాళ్ళకు అభివృద్ధి కలుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, సర్వీసు చేసే వాళ్లకు. ఈ రకంగా వృశ్చిక రాశికి ఈ నెల రోజులు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు వీరు. ఇకపోతే ధనుసు రాశి వారిని పరిశీలిస్తే వీరికి భాగ్యాధిపతి అవుతాడు రవి. ఇతను పంచమ స్థానంలో ఉంటాడు. పంచమ అంటే ఆలోచన స్థానం. పంచమ స్థానంలో రవి సంచారం అంత శుభ ఫలితాలను ప్రతికూల ఫలితాలు ఇస్తాయి. మానసికమైన వ్యధ ఉంటుంది. కొంత చర్రాశి కాబట్టి ఇక్కడ వీరికి రకరకాల ఆలోచనతో వీరు బుద్ధి సరిగా పనిచేయకుండా ఉంటుంది. మతిమరుపు ఎక్కువగా ఉంటుంది. వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేహాలస్యం మనస్తాపం సూరు కేశం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే రవి ఈ రాశిలో సంచరించ దేహానికి బద్ధకస్తము, జాడ్యంగా మనోవిచారం ఉండడము, బంధుమిత్రాదుల వలన ఎవరైనా వస్తే ఏదో వస్తుంటారు పోతుంటారు, వాళ్ళ వాళ్ళ ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడడం, మానసిక స్థితి స్థిరంగా ఉండదు. ఈ పని చేద్దాం ఇవాళ అంటారు, రేపు ఇంకో పని చేద్దాం చేద్దామా వద్దా ఆలోచనలో చంచలంగా ఉంటుంది. అలాగే వస్తువులు పోగొట్టుకోవడం వల్ల కొంత మానసిక బాధ, ఇలా అనారోగ్య సమస్యలు రావడం. కాబట్టి వీరు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం చాలా అవసరము. లేదా సూర్య నమస్కారాలు, లేదా సూర్యాష్టకం కట్టడం, ఆదిత్య కవచాన్ని స్తోత్రం పారాయణ చేసుకున్నా బాగానే ఉంటుంది. లేదా నవగ్రహ స్తోత్రాల్లో సూర్యునికి సంబంధించిన 2 శ్లోకాలు ఏవైనా గ్రహపీడా స్తోత్రం కానీ నవగ్రహ స్తోత్రం కానీ జపం చేసుకోండి. గోధుమలతో ఆవుకు చపాతీలు తినిపించండి. ఇలా చేయడం వల్ల మీకు కొంత శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే మకర రాశిని పరిశీలిస్తే, ఇక మకర రాశి వారిని పరిశీలిస్తే వీరికి అర్ధాష్టమంలో అష్టమాధిపతి అవుతాడు రవి. ఇతను అర్ధాష్టమంలో సంచారం. ఇంతకుముందు చెప్పాను కదా, 4, 12, 8, 12 రవి సంచారం వల్ల కొంత మానసిక బాధలు, కుటుంబంలో కలహాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వస్తువులు పోగొట్టుకోవడము, అకాల భోజనం చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అంతఃక్లేశం గృహచిత్రం సౌఖ్యహాని మన మభోజనం ప్రయాణే విఘ్న మాప్నోతి చతుర్థే రవి సంయుతే. కాబట్టి ఈ నెల రోజులు వీరు మకర రాశి వాళ్ళు ఈ 14 ఏప్రిల్ నుంచి మే వరకు ఉండే కాలంలో ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. అననుకూల సమయంలో ప్రయాణం చేయకపోతేనే మంచిది. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పాలు కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకంగా వీరికి కుటుంబంలో కూడా ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. అలాగే మనోవిచారము, కుటుంబంలో కలహాలు, దీనివల్ల కష్టాలు, చేసే ప్రయత్నాల్లో కూడా విఘ్నం కలుగుతుంది. కాబట్టి ఏమైనా పనులుంటే వాయిదా వేసుకుని నెక్స్ట్ మంత్కి చేసుకోండి. తర్వాత మార్గ మధ్య ప్రయాణాల్లో కారు ఆగిపోవడము, ఏదైనా పంక్చర్ కావడము, ఏదైనా ఇంజన్ ఆగిపోవడము, దానివల్ల ఇబ్బందులు కలగడము, ఆ టైంకి ఇంకా అది రిపేర్ చేయలేక మళ్ళీ ఎంతో దూరం ప్రయాణించలేక అక్కడనే కారు పడేసి మళ్ళీ టైంకు భోజనం లేక ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మకర రాశి వారు. వీరు ఆదిత్య కవచ స్తోత్రాన్ని కానీ, ఆదిత్య ఉదయాన్ని కానీ, సూర్యాష్టకాన్ని కానీ పఠించుకోండి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. తెంకుపోయింది గోధుమలతో బెల్లం వేసి ఆవు కానీ కుక్కలకు కానీ తినిపించండి. దానివల్ల కూడా మీకు సూర్య స్తోత్రాలయ నవగ్రహ స్తోత్రం కానీ, గ్రహపీఠ స్తోత్రం కానీ రవి పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే కుంభరాశి వారికి, ఇక రవి కుంభరాశి వారికి తృతీయంలో సంచారం అత్యధిక శుభఫలితాలని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి సప్తమాధిపతి తృతీయ స్థానంలో ఉండడం చేత వీరికి జన సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్స్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. శాస్త్రంలో చెప్పినట్టుగా ఆరోగ్యం నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభం పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయే అని చెప్పబడింది. అనగా మూడో స్థానంలో సంచారం చేసేటప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్య సమస్యలు ఉంటే ఏమీ ఉండవు, ఉత్సాహంగా ఉంటారు, ప్రతి పనిలోనూ చాలా చురుగ్గా పనిచేస్తారు, మిత్రుల సహకారం లభిస్తుంది, బంధుమిత్రులతో విందు విధానంలో పాల్గొంటారు, ధన ప్రాప్తి, ఏ పని చేసినా కూడా లాభం జరుగుతుంది మీకు. ముఖ్యంగా పితృల సహాయం మీకు, భార్య సహాయం మీకు బాగా లభిస్తుంది. భార్య కానీ భర్త కానీ సహాయం చేసే ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఆ ఉద్యోగంలో కూడా చేసేటప్పుడు అధికారుల యొక్క మన్ననలు పొందడము, అధికారుల సహాయము, ఆ తోటి ఉద్యోగుల యొక్క హెల్ప్తో మీరు ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగించుకోవడం లాంటివి జరుగుతాయి. ఏమైనా పనులు చేస్తుంటే వాటికి మిత్రులు సహాయం చేస్తాయి. ఈ రకంగా చేసే ప్రతి పనిలోనూ ఈ నెలంతా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. టోటల్గా సుఖంగా సంతోషంగా గడుపుతారు. ఆదిత్య ఉదయ పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే మేనరాశి వారికి, కుటుంబ స్థానంలో రవి సంచారం. ఈ మేషరాశి అగ్నితత్వ రాశి, అది కుటుంబ స్థానము, నేత్రస్థానము, ధనస్థానము. ఇక్కడ ఎవరు సంచారం చేస్తున్నారు? మేషరాశి వారికి షష్టాధిపతి అవుతాడు. షష్టాధిపతి అంటే అరిషడ్ వర్గాలు ఉంటాయి. అప్పులు, శత్రువులు, బాధలు, అనారోగ్య సమస్యలు అన్ని రకాలుగా ఉంటాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయి మీకు? రవి నేత్రానికి సంబంధించిన వాడు కాబట్టి నేత్రరోగ సమస్యలు, చర్మరోగ సమస్యలు రావడానికి ముఖ్యంగా అగ్నితత్వ రాశి కాబట్టి, ఇది ఎండాకాలం కూడా కాబట్టి ఈ నెలలో మీకు ఉష్ణం వడదెబ్బ కొట్టడం, ఎండల్లో తిరగకపోవడమే మంచిది. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. దీని ప్రకారం శాస్త్రంలో చెప్పినట్టుగా హీనత్వం, దుష్ట సంసర్గో, అనుస్తాప శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్యం, విత్త రాశితే శాస్తిగతే రవి. ముఖ్యంగా ఈ రాశివారు చెడు స్నేహాలు చేయకుండా ఉండడము, జూదాలకు కానీ మత్తు పదార్థాలకు కానీ బానిస కాకుండా ఉండడం చాలా అవసరం. ఈ సమయంలో చల్లటి పదార్థాలు తాగాలని బీరు తాగుతామనుకుంటారు, అనవసరమైన పోయి మిత్రులతో కలిసిపోతే ఇంకా అనవసరంగా ఈ చెడు అలవాట్లకు పోయి దాంట్లో కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దుష్ట సహవాసాలకు దూరంగా ఉండడం మంచిది. లేకపోతే మనస్తాపం కలిగితే పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళకి మైగ్రేన్ అంటే కానీ తలనొప్పి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎండలో ఎక్కువ తిరగడం వల్ల వడదెబ్బ కొట్టింది కాబట్టి జాగ్రత్తగా ఉండడము, చల్లటి ప్రదేశాల్లో ఉండడము, ఎక్కువగా ఎండలో తిరగకపోవడం మంచిది. వ్యాపారం కానీ వ్యవసాయం చేసే వాళ్ళకి కానీ కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వ్యాపారంలో జాగ్రత్తగా ఉండడం, అనవసరంగా ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం, ఈ నెల రోజులు వాయిదా వేసుకుంటే వారికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే చేతి వృత్తుల వారికి కూడా ఎవరికైనా నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది అంత అనుకూలమైన నెల కాదని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు సూర్యాష్టకము, ఆదిత్య ఉదయ పారాయణము కానీ సూర్య కవచము పారాయణ చేసుకోవడము లేదా చేసుకునే గల వాళ్ళు సూర్య నమస్కారాలు చేసుకుంటే మంచిది. ముఖ్యంగా మౌనంగా ఉండడం మంచిది. చాలా వరకు ఎవరైనా వచ్చి అలా వెళ్ళొస్తాము, తిరిగి వస్తాము అని అనుకుంటే స్నేహితులతో పోకపోవడం మంచిది. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా, ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ శత్రుత్వం పెరిగిపోతాయి దానివల్ల కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ విషయంలో నేత్ర సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు కూలింగ్ గ్లాస్ పెట్టుకొని వెళ్ళడము, దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ రకంగా మీ ఆరోగ్యాన్ని రోజు చల్లని పదార్థాలు తీసుకోవడం వల్ల, ఇంట్లో మజ్జిగ తీసుకోవడం వల్ల కూడా మీకు కొంత మీ శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది, శిరోభారం తగ్గుతుంది. ఈ రకంగా మీరు సూర్యాష్టకం పారాయణ చేసుకోవడం చేయడము, గోధుమలు చేసి చపాతీలు చేసి పెట్టి కుక్కలకు ఆవులకు తినిపించడం వల్ల కూడా మీకు కొంత సమస్యలు తగ్గుతాయి. ఈ రకంగా ద్వాదశ రాశుల వారికి ఈ 14 ఏప్రిల్ నుంచి 14 మే వరకు సూర్యుని యొక్క సంచారం వల్ల జరిగే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యాష్టకం ఆదిత్య ఉదయం పారాయణం చేసుకోవడము, గోధుమలు దానం ఇవ్వడము, గోధుమలతో చపాతీలు చేసి కుక్కలకు ఆవుకు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.